Okay, welcome to R M news. ఈరోజు కొన్ని హెడ్లైన్స్ నమస్తే తెలంగాణ వార్తల గురించి. ఇక పిడికి బిగించి బయటికి వచ్చిన కవిత, కవితను బెయిల్, ఇక కవితకు బెయిల్ మంజూరు చేసిన సుప్రీంకోర్టు కుట్రలు ఛేదించుకొని గెలిచిన న్యాయం. ఇక ఇరవై నెలలు దర్యాప్తులో తెలిసింది సున్నా, నూట అరవై ఐదు రోజులు నిర్బంధం తర్వాత విడుదల అన్నట్టు నమస్తే తెలంగాణలో వ్యాఖ్య వ్యాఖ్యలు రాసింది. ఇక ఇక మంజూరు చేసిన సుప్రీంకోర్టు ఇక వడ్డీతో చెల్లిస్తాం, నేను మొండిని జైలు నుంచి పంపి జగమొండిని చేశారు అంటూ కవిత జైలు నుంచి బయటికి రాగానే ఒక మీడియా సమావేశంలో ప్రకటించారు ఈ మాట. ఇక నేను కేసీఆర్ బిడ్డను, తప్పు చేసే ప్రసక్తే లేదు అన్నట్టు కవిత కూడా అనడం జరిగింది. ఇక కాంగ్రెస్ బీజేపీ ముక్కుముడి కుతంత్రం, రాజకీయ కక్షతో ఢిల్లీలో మద్యం పాలసీ కేసు, రెండేళ్లుగా విచ్చలవిడిగా విష ప్రచారం, బెయిల్ వచ్చాక ఐదు నిమిషాలే అక్కను కాంగ్రెస్ బీజేపీ నేతలు అడ్డగోలు వ్యాఖ్య. మంగళవారం రాత్రి జైలు నుంచి విడుదల అనంతరం తన కుమార్తె కవిత బాగోతం చిత్రంలో భర్త అని సోదరుడు కేటీఆర్ ఉన్నారు. ఇక జాతీయ పార్టీ మాకుమూడి రాజకీయ కుట్రలు భగ్నమయ్యాయి. తెలంగాణ ఆడబిడ్డ నూట అరవై కారాగార వాసం నుంచి బయటికి వచ్చింది. ఎమ్మెల్సీ కోవకుంట్ల కవిత సుప్రీంకోర్టు మంగళవారం బెయిల్ మంజూరు చేసింది. ఇరవై నెలల పాటు విచారణ జరిపి నాలుగు వందల తొంభై మంది సాక్షులు, యాభై ఏడు మంది మంది నిందితులు ప్రశ్నించి యాభై వేల పేజీ డాక్యుమెంట్ సమర్పించి ఇప్పటి వరకు తెలిసేది లేదు. విచారణ సందర్భంగా సిబిఐ ఈడీ వెల్లడించింది. ఇక మెసేజ్ డిలీట్ చేయడం, ఫార్వర్డ్ చేసడం తప్ప తప్ప ఇంకా ఏమైనా సాక్షులు ఉంటే చేపట్టాలని తెలిసింది. అప్పుడు ఇలాంటి చర్యలు తీసుకో. ఇక అభియోగాలు సరే, దర్యాప్తుపై ప్రశ్నల వర్షం, ఆధారాలు లేవు, అది కుంభకోణమా అయితే చెప్పండి. ఇన్నాళ్ళు కనీసం ఒక ఆధారాలమైన సమర్పించారా? ఢిల్లీ మద్యం కేసు సిబిఐ ఈడీకి ప్రశ్నల వర్షం. ఇక justice B R Gavai, justice K V Vishwanath మహిళల పట్ల కోర్టులు మరింత సానుభూతితో వ్యవహరించాలి. విద్యావంతులై ఉన్నత హోదా కలిగిన మహిళ బెయిల్ పొందేందుకు అనర్హత ఉందా? ఢిల్లీ హైకోర్టు వ్యాఖ్యలపై ధర్మాసన అసహనం. ఇక ఆరోపణలు ఎవరికైనా నిప్పుడికి చేస్తారా? చాటింగ్ను తొలగిస్తే నేరం చేసినట్టు అవుతుందా? దాని కీలక ఆధారం ఏం ఒప్పుకుంటాం. న్యాయమూర్తుల న్యాయమూర్తుల మేము కూడా చాట్లు డిలీట్ చేస్తాం, అయితే మేము కూడా నేరం చేసినట్టేనా? కవిత పాత్ర ఉందంటే అందుకు సాక్ష్యం చూపండి. నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారాలు ఆధారాలు ఉంటే ఎలా? అసలు మీ విచారణ సరైన పద్ధతిలో జరిగిందా? పదివేల పేజీ డేటా రూప రూపాయి అయినా రికవరీ కాలేదు. ఫోన్ ఫార్మాటింగ్, ఫోన్ ట్యాంపరింగ్ తేడా లేదా? ఇది ఢిల్లీ మద్యం కేసులో ఈడీ సిబిఐ సుప్రీం ప్రశ్నల వర్షం. దర్యాప్తు సంస్థల విచారణ పూర్తయ్యాక కవితను జైలు ఉంచాలని తీవ్రంగా తప్పుపట్టిన న్యాయస్థానం కవిత బెయిల్ మంజూరు చేస్తూ ధర్మాసనం నిర్ణయం తీసుకున్నట్టు.
ఇక బీఆర్ఎస్ సంబురాలు, కవిత సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో Hyderabad R T C cross road B R S శ్రేణుల సంబురాలు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది. ఇక పేపర్ పైనే fever survey four point four కోట్ల మందికి స్క్రీనింగ్ చేసినట్టు వైద్య శాఖ లెక్కలు. ఇక రాష్ట్ర జనాభాకు మించిన సర్వే అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది. ఇక మంత్రి ఉక్కిరి బిక్కిరి రుణమాఫీపై ఖమ్మంలో తుమ్మల ఘెరావ్, తమ తమ రుణాలు సంగతేంటి అని నిలదీసిన రైతు, కారు దిగొచ్చిన మంత్రి, సాహసం కోల్పోయిన గ్రామం, రుణం చెల్లించినా కానీ మాఫీ, రెండు లక్షల పైన రుణం చెల్లిస్తే మాఫీ చేస్తానని మాట మాట తప్పని సర్కార్. ఆదిలాబాద్ జిల్లాలో వెలు వెలుగు వస్తున్న ఉడంతాలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది. ఇక రుణమాఫీ ప్రభుత్వం వైఫల్యానికి నిరసనగా ఖమ్మం కలెక్టర్ వద్ద తన చుట్టుముట్టి నినాదాలు చేస్తున్న రైతులు, రైతుల సంఘాల నిధులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న తుమ్మల నాగేశ్వరరావు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది. ఇక బుల్కాపూర్ నాలా హద్దుల నిర్ధారణ నిమగ్నమై రెవెన్యూ ఇరిగేషన్ ఇబ్బంది, జాన్వాడలో హైడ్రామా, ఫామ్ హౌస్ కూల్చేస్తామని ఒక సెక్షన్ మీడియా అత్యుత్సాహం, బుల్కాపూర్ నాలా హద్దు హద్దుల నిర్ధారణ యంత్రాంగం కసరత్తు, జాన్వాడలో రెవెన్యూ నీటిపారుదల శాఖ అధికారుల పరిశీలన, గండిపేట రెండు కిలోమీటర్ల పైగా దూరం అంటూ జాన్వాడ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది. ఇక ఆర్టీసీ కార్మికులు రణభేరి, యాజమాన్యం సర్కారు నిర్లక్ష్యం పొరపాటు, రాష్ట్ర వ్యాప్తంగా నల్ల బ్యాడ్జీలతో కార్మికులు నిరసన, ఎన్నికల హామీ అమలు చేయాలని డిమాండ్, ప్రభుత్వం స్పందించకుంటే ప్రత్యక్ష పోరు చేస్తామని ఆర్టీసీ కార్మికులు హెచ్చరించడం జరిగింది. ఇక కౌలు రైతు కౌలు రైతు ఆత్మహత్య, మెదక్ జిల్లా అప్పుల బాధతో ఉరివేసుకున్న ప్రవీణ్, ఉపాధి కరువై ఆటో డ్రైవర్ బలాత్కారం, భద్రాద్రి జిల్లాలో ఘటన, ప్రాణం తీసుకున్న మరో నేత అన్న సిరిసిల్లలో విషాదం అంటూ ఒక హెడ్లైన్ అనేది. నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం. Thanks for watching R M S. Please subscribe my channel, like, comment and share. Thank you so much.